28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, 543 లోక్సభ సీట్లు, మరో 4 అసెంబ్లీలకు ఎన్నికలు. దేశవ్యాప్తంగా 97 కోట్ల మంది ఓటర్ల ఆకాంక్ష ఏంటి? 7 దశల ఎన్నికల పర్వంలో ఓటరు తీర్పు ఎటువైపు? ఉత్తరాది ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పట్టబోతున్నారు? తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం మలుపు తిరుగుతుందా? ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఎవరు? వైసీపీ నిలుస్తుందా? కూటమి గెలుస్తుందా? అసెంబ్లీ నుంచి లోక్సభ వరకు, గల్లీ లెక్కల నుంచి ఢిల్లీ పీఠం వరకు ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య ఎన్నిక, దేశంలోనే అతి పెద్ద డిజిటల్ మీడియా నెట్వర్క్ సుమన్ టీవీలో minute to minute update June 4వ తేదీ ఉదయం 8 గంటల నుంచి. Don't miss.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.